Hi hello friends, welcome back to our channel srilehavlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు సండే కాబట్టి నేను మా రూమ్మేట్స్ అందరం కలిసి చార్మినార్ చూడడానికి వచ్చాం అలా సరదాగా. ఆ వీడియోనే మీతో share చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, అందుకే యూట్యూబ్లో పెడుతున్నాను, చూడండి. ఇది వచ్చేసి makka mased నిర్మాణం, ఇది ఎంట్రన్స్ అన్నట్టు. makka mased కూడా కుతుబ్ షాహీ కాలంలోనే మొదలైంది. దీని ప్రత్యేకత, దీని స్పెషల్ ఏంటంటే దీనికి ఉపయోగించిన ఇటుకలు makka నగరంలో నుంచి తీసుకొని వచ్చారట. అందుకే దీనిని makka mased అనే పేరు వచ్చిందని చెప్తారు. makka mased ఒక పవిత్రమైన ప్రదేశం మాత్రమే కాదు, దీనిలోని శాంతి, నిర్మాణం, శిల్పకళ చూస్తే నిజంగా మనం ఆశ్చర్యపోవాల్సిందే ఫ్రెండ్స్. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఇక్కడ ప్రార్థన కోసం వస్తూ ఉంటారు. చార్మినార్ మరియు makka mased చూశాక మీరు ఎటూ వెళ్ళిపోలేరు ఫ్రెండ్స్. ఇవి hyderabadకి గర్వకారణాలని చెప్పొచ్చు. మీరు ఎప్పుడైనా hyderabad వస్తే తప్పక వీటిని సందర్శించండి. ఇదే మన చార్మినార్ ఫ్రెండ్స్. 1591లో మహమ్మద్ కులీ కుతుబ్ షా గారు దీన్ని నిర్మించారు. ఈ నిర్మాణం నగర ప్లేగు ముగిసిన సందర్భంగా ధన్యవాదంగా నిర్మించారని చెబుతారు. చార్మినార్ అంటే 4 మినార్లు. ఒక్కో మినార్ దాదాపు 56 మీటర్ల ఎత్తు ఉంటుంది. ఈ మినార్లు 500 ఏళ్ల క్రితం నిర్మించినట్టే కాకుండా ఇవి ఇన్నాళ్ళు నిలిచిన విధానం చూస్తే మనం నోరెళ్ళబెట్టక తప్పదు. లోపల మెట్లు ఉంటాయి. ఎక్కినప్పుడు దాని అందం, ఆర్కిటెక్చర్ మన మనసును దోచేస్తుంది. చార్మినార్ దగ్గర ఉండే లాడ్ బజార్ గురించి మర్చిపోలేం. ఇక్కడ చూడబోతే చాలు బంగారు బంగారుగా మెరిసే బంగడి, బిర్యానీ మసాలాలు, అత్తరు సువాసనలు, ఇంకా ఎన్నో రుచులు, రంగులు. ఇక మనకు ప్రత్యేకంగా దొరికే సెంట్లు, అత్తర్లు, చిన్న చిన్న బాటిళ్లలో అరేబిక్ సెంట్లు ఇక్కడ చాలా వెరైటీల్లో దొరుకుతాయి. ధరలు కూడా డబ్బులలో మొదలై వందల రూపాయల దాకా ఉంటాయి. మీకు ట్రెడిషనల్ డ్రెస్సింగ్ అంటే ఇష్టం ఉంటే ఇక్కడ పట్టు చీరలు, సల్వార్ సూట్లు, షర్వానీ డ్రెస్సులు కూడా రీజనబుల్ ధరలకు దొరుకుతాయి. హైందీ ఫ్యాషన్ షాప్స్, మట్టి గాజులు, మినీ పర్సులు, జ్యువెలరీ అన్నీ ఇక్కడే ఉన్నాయి. లాడ్ బజారు ఇది చార్మినార్ పక్కనే ఉంటుంది. ఇక్కడ బంగడీలతో నిండిపోయిన షాపులు కనిపిస్తాయి. ప్రత్యేకంగా ల్యాక్ బంగడీల కోసం ఇది ప్రపంచ ప్రసిద్ధి చెందినది. రంగురంగుల బంగడులు చూస్తే ఏ మహిళ అయినా మంత్రముగ్ధురాలవుతుంది కదా ఫ్రెండ్స్. shopping మధ్యలో అలసిపోయారా ఫ్రెండ్స్? ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ మర్చిపోకండి. ఇరానీ చాయ్, సమోసా, డబల్ కా మీఠా మరియు చికెన్ షవర్మా ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. మొత్తానికి చార్మినార్ shopping అనేది ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది. చౌక్లో నడవడమే ఓ అనుభూతి. మీరు hyderabadకి వస్తే తప్పక ఒకసారి లాడ్ బజార్ shoppingకి వస్తే పక్కాగా సంతృప్తిగా వెళ్తారు.
మేము చార్మినార్కి రావడం అయితే వచ్చాం, ఏమైనా తీసుకుందామని shopping చేద్దామని వచ్చాం. కానీ ఫ్రెండ్స్ మాకు ఏమంటారు నచ్చింది కానీ ఏమో నచ్చినట్టే ఉన్నది. కాబట్టి మేము సమోసా ఒకటి, ఒక వాటర్ బాటిల్ ఇవి తీసుకొని సమోసాలు తినేసి మంచిగా రిటర్న్ అయిపోయినాం. చార్మినార్, makkamased మాత్రం చూసి మంచిగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫొటోస్ కూడా దిగినాం మేము. మీరు కూడా ఎప్పుడైనా hyderabad వస్తే తప్పక వీటిని సందర్శించండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, share చేయండి. ఇంకా ఇలా మంచి కంటెంట్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉన్నంత వరకు నేను చాలా హ్యాపీగా ఉంటాను. మళ్ళీ కలుద్దాం ఇంకొక అద్భుత ప్రదేశ వ్లాగ్తో. జై hyderabad. Thank you friends.